ఎంతో సంతోషకరమైన దినం మా వాగ్దేవి జూనియర్ కళాశాలకు. ఎందుకంటే మా వాగ్దేవి జూనియర్ కళాశాల అధ్యాపకులందరూ కూడా, ప్రిన్సిపల్ మేడం కానీ అధ్యాపకులందరూ కానీ ఈరోజు డివోటీగా అంటే వృత్తినే దైవంగా భావిస్తూ ఈరోజు విద్యార్థుల ఉన్నతికై ఆర్నిశలు శ్రమిస్తూ అల్సర్టివ్ పాఠశాలగా ముందుకెళ్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తును బంగారుమయంగా మార్చాలి, విద్యార్థులు జీవితంలో ఒక సెలబ్రిటీగా మారాలని చెప్పేసి ఒక కంకణబద్దులై విద్యార్థుల్లో కూడా క్రమశిక్షణ కానీ, విద్యార్థుల ఉత్సాహాన్ని కానీ, ఉత్తేజాన్ని కానీ, నూతన ఉత్సాహాన్ని కానీ ఎల్లప్పుడూ విద్యార్థులు క్రమశిక్షణతో ముందుకెళ్ళాలి, విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించాలి, విద్యార్థులు పట్టుదలతో చదవాలి అని చెప్పేసి ఒక లక్ష్యంతో విద్యార్థులందరికీ కూడా కష్టపడే తత్వం మా ఫ్యాకల్టీ అందరికీ కూడా, అందరూ కూడా డివోటీ వర్క్ చేయడం. అందులో భాగంగానే ఈరోజు నిజంగా అటువంటిది గుర్తించి ఈరోజు మనకు ISO international organisation for standardization అని ఒక ISO సంస్థ, అంతర్జాతీయ ప్రమాణాల సంస్థ అనేది ఈరోజు మనకు ఒక గుర్తింపు ఇవ్వడం, కళాశాలకు ఒక ఉన్నతమైన కళాశాల, ఉత్తమమైన కళాశాల అని చెప్పేసి ఒక అవార్డు ఇవ్వడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిజంగా గర్వపడుతున్నాం మేమందరం కూడా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ప్రైవేట్ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. అందులో భాగంగా మనం అప్లై చేసుకుంటే మన వాగ్దేవి జూనియర్ కళాశాలకు రావడం, మన వాగ్దేవి జూనియర్ కళాశాలలోని విద్యార్థులందరి యొక్క డాటా అంటే దాదాపు స్థాపించిన 8 సంవత్సరాల నుండి విద్యార్థుల యొక్క ఫోన్ నెంబర్ తీసుకోవడం, అంత కొంతమంది పిల్లల్ని విచారించడం, అంటే విద్యార్థులను అడగడం ఏ విధంగా ఉంది కాలేజీ యొక్క విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది, బోధన ఎట్లా ఉంది, వారి యొక్క మేనేజ్మెంట్ యొక్క ఎట్లా ఉంది అని చెప్పేసి వాళ్ళని అడగడం, విద్యార్థులను కొంతమంది అడగడం, కళాశాలలో లెక్చరర్స్ కూడా అందరినీ కూడా అడిగి తెలుసుకోవడం, ఈ విధంగా కళాశాలలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఒత్తిడి ఉందా, మీకు అందరూ కూడా ప్రెషర్తో కూడుకున్న మీరు వృత్తిని కొనసాగిస్తున్నారని చెప్తే ఆ విధంగా కొంతమంది లెక్చరర్స్ కూడా అడగడం, లెక్చరర్స్ అందరూ కూడా మంచి స్పందన ఇవ్వడం, అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లా కలిసి ఉండడం, ఇదెల్లా చూసి వాళ్ళు దాదాపుగా 2 సార్లు కూడా ISO సంస్థ వాళ్ళు వచ్చేసి 2 సార్లు కూడా ఇన్స్పెక్షన్ రావడం, చూడడం, దీన్ని గుర్తించి మనకు వాగ్దేవి జూనియర్ కళాశాలకు ఈరోజు ISO గుర్తింపు ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ముందుకెళ్ళి ఒక హైదరాబాద్ కార్పొరేట్ కళాశాలకు ధీటుగా ఈరోజు మామనార్లో విద్యా వ్యవస్థను ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు కంకణబద్దులై దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందుకెళ్తామని చెప్పేసి మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నారు సార్. ఇంతటి ఘన విజయానికి, ఇంతటి గుర్తింపు రావడానికి కూడా ఎందుకంటే గతంలో ఏది సాధ్యం కాదు, సాధ్యమంటూ ఏది కాదు, ప్రతి ఒక్కటి సాధించాలని చెప్పేసి విద్యార్థులకు మోటివేట్ చేయడం, విద్యార్థులు గతంలో కూడా వండర్ బుక్ వరల్డ్ రికార్డు కూడా మన వాగ్దేవి కళాశాల విద్యార్థి మురళీ కార్తీక పిల్లాడు వండర్ బుక్ వరల్డ్ రికార్డు సాధించడం జరిగింది సార్. అదేవిధంగా మా కైలాస కృష్ణ సార్ అని మన కళాశాలలో పనిచేసే ఒక ఫ్యాకల్టీ కూడా సోలార్ ప్యానల్ వ్యవస్థ గురించి ఒక IRJET అని ఒక ఇంటర్నేషనల్ సంస్థకు దాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ విధంగా సోలార్ ప్యానల్ వ్యవస్థ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి గతంలో కూడా సార్ పంపిస్తే దాన్ని వాళ్ళందరూ కూడా జర్నల్ వాళ్ళు, ఇంటర్నేషనల్ జర్నల్ వాళ్ళందరూ కూడా దీన్ని సమీక్షించి the best అని చెప్పేసి ఇటువంటి ఆలోచన ప్రపంచవ్యాప్తంగా ఎవరికి రావాలని చెప్పేసి మా లెక్చరర్ చేసిన కృషికి గుర్తింపుగా దాన్ని ఇంటర్నేషనల్ జర్నల్ అని జర్నల్ వాళ్ళు ఈ విషయాన్ని, ఈ యొక్క సోలార్ ప్యానల్ విషయాన్ని ఏర్పాటును వ్యవస్థను అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వాగ్దేవి జూనియర్ కళాశాలలో ఉన్న లెక్చరర్స్ రాసిన ఒక వ్యాసాన్ని ప్రచురించడం అంటే, అదేవిధంగా వాగ్దేవి జూనియర్ కళాశాలకు ఒక సర్టిఫికేట్ వాళ్ళు కూడా అందించడం జరిగింది గతంలో. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఆ రోజు ఈ రోజు కూడా మళ్ళీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ స్టాండర్డైజేషన్ అని చెప్పేసి ఒక ISO సంస్థ గుర్తింపు రావడం, అంటే వండర్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధించడం అంటే అంతర్జాతీయ స్థాయిలో మన జిల్లా కేంద్రంలో మన మామనార్ జిల్లా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటడం అంటే చాలా చాలా ఆనందంగా ఉంది సార్. ఇదే ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తామని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.